Praise the Lord. ఈ రాత్రి వేళ మనమందరం కూడా దేవుని సన్నిధిలో చేరి దేవుని ప్రార్థించడానికి చేరవచ్చినందుకు మీకు అందరికీ దేవుని నామంలో శుభములు తెలియజేస్తున్నాను. మనమంతా కూడా క్షేమంగా ఇంటికి చేరి ఉన్నామని నమ్ముతున్నాను. ప్రతి ఒక్కరూ తమ తమ ఆఫీసుల నుంచి, స్కూల్ స్కూళ్ళ నుంచి, వర్క్ ప్లేసెస్ నుంచి, మరి పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి వచ్చి క్షేమంగా ఇంటికి చేరి ఇంట్లో కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపడానికి, దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించడానికి, ప్రార్థించడానికి దేవుడు మనకింత గొప్ప సమయాన్ని అనుగ్రహించాడు కదా. దేవునికే వందనములు. ఆ దేవాది దేవుడు మనందరినీ చూస్తున్నాడు. ఆయన యొక్క కన్నులు నిత్యము మనల్ని దృష్టిస్తూ ఉన్నాయి. సింహాసనం మీద నుంచి ఆయన చూస్తూ ఉన్నాడట. మరి మనము ఆయన సన్నిధిలో మంచి బిడ్డలుగా, గొప్ప భక్తితో ఆరాధన చేసేవారుగా ఆయన సన్నిధిలో ఉండాలి. దేవుడు ఇచ్చిన ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. దేవుడు మనకు ఈ దినము ఒక చక్కటి మాటతో మాట్లాడుతున్నాడు. కీర్తనల గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము సారీ ముప్పై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనము. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి పొందు సంతృప్తి నొందుచున్నారు. మీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. దేవుడిచ్చినటువంటి మంచి వాక్యంని బట్టి దేవునికి వందనములు. ఇది గొప్ప వాగ్దానం. ఎందుకంటే ఆయన మనము ఆయన సన్నిధిని వెదికినట్లయితే, మనం ఆయన మందిరంలోనికి చేరినట్లయితే ఆయన మనల్ని తన సమృద్ధితో మనకు మనల్ని సంతృప్తి పరుస్తాడట. ఆయన సన్నిధిని వెదుకు వారికి ఆయన ఏ కొదువ లేకుండా సమృద్ధిగా సమస్తమును అనుగ్రహిస్తాడు. ఈ లోక సంబంధమైనవైనా పరలోక సంబంధమైనవైనా కూడా తప్పకుండా ఆయన అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక మనము ఆయన సన్నిధిని వెతకాలి. మందిరము అంటే మందిరము దేవుని యొక్క సన్నిధి, దేవుని నివాసము కదా. మరి ఆయన ఇప్పుడు మనలోనే ఉన్నాడు, మన ఇంటిలోనే ఉన్నాడు, మన శరీరంలోనే ఉన్నాడు. కనుక మనము నిత్యం కూడా ఆయనతో సంబంధం కలిగి ఆయనను ఆరాధించే వారంగా, ఆయనను స్తుతించే వారంగా ఉండాలి. ఆయన మనలో నివాసం ఉన్నట్లయితే మనకు ఏ మాత్రం కూడా కొదువగా ఉండదు, కొదువ అనేది ఉండదు. అందుకే దావీదు చెప్తున్నాడు కదా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని. మనము దేవునిని కాపరిగా మనం ఎన్నుకున్నట్లయితే, ఆయన కాపరిత్వంలో మనం ఉన్నట్లయితే, ఆయన మనం నిత్యం కూడా ఎంతగానో మనల్ని కాపాడుతూ సంరక్షిస్తూ పోషించే దేవుడు. ఆయన ఎంత అద్భుతకరుడు. ఆయన యొక్క అద్భుతమైనటువంటి లక్షణం ఏంటంటే ఆయనను మనము వెతికితే చాలు, ఆయన మనకు సమస్తం అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. అంతేకాదు, ఆయన తన ఆనంద ప్రవాహంలోనిది ఆయన మనకు త్రాగిస్తున్నాడట. దేవుని యొక్క ఆనంద ప్రవాహంలోనిది అంటే అదంతా కూడా ఒక ఆనందము, అది మనల్ని ఆనందపరిచే ఆనందము, సంతోషము. అది ఒక ప్రవాహంలాగా, అంటే ఒక నదిలాగా ఒక నదిలాగా అలాగా వస్తుందన్నమాట. ఆయన మనకు సంతోషము, సమాధానము, ఆనందము మనకు కలుగజేస్తాడు. మనము ఏ కష్టంలో ఉన్నా, ఎలాంటి సమస్యలలో ఉన్నా కూడా మనం దిగులు పడము, చింతపడము. మనము ఆయనలో ఆనందించే వారంగా ఉంటాము. అది ఎప్పటికీ ఎండిపోనిది, ఎప్పటికీ ఆగిపోనిది, ఎప్పటికీ మాన్ మాననిది. అంటే మానక నిత్యము కూడా ప్రవహించే ఒక ప్రవాహం అది, ఆనంద ప్రవాహము. ఆ ఆనంద ప్రవాహం అనే ఆ రివర్లో మనము ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క కృప, ఆయన యొక్క ఆశీర్వాదంలో విశ్వాసులను నింపుతుంటుండగా మనము ఎంతో సంతోషంగా ఆయన సన్నిధిని వెదికేలాగా మనము ఆలోచన చేద్దాం. ఎందుకంటే దేవుడు మనల్ని మనకు అలాంటి గొప్ప ఆధిక్యతనిచ్చినప్పుడు ఆయన సన్నిధిని వెతకడంలో మనం అలక్ష్యం చేస్తున్నామేమో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు గొప్ప దేవుడు, ప్రేమ ప్రేమ కలిగినటువంటి దేవుడు. ఆయన యొక్క నమ్మకత్వము, ఆయన యొక్క అద్భుతమైనటువంటి విశ్వాస్యత ఎంత గొప్పదంటే మనము అపనమ్మకంగా ఉన్నా కూడా ఆయన మాత్రం నమ్మకస్తుడు. నీకు వాగ్దానం ఇచ్చాడా, తప్పక ఆయన నెరవేరుస్తాడు. దేవుడు ఇచ్చిన ఈ వాగ్దానంను బట్టి దేవునికి వందనం చెల్లించుకొని మరి మనము ఈ దినము మన ప్రార్థనలోనికి వెళ్దాము. నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడమైన దేవ, సర్వోన్నతుడ, మహోన్నతుడ, నీకే వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు నాయన. మా ప్రభా, మాకున్నటువంటి ప్రతి సమస్య నీవు ఎరుగుదువు తండ్రి. ఈ దినము మా యొక్క ప్రయాణాలలో మమ్ములను ఎంత క్షేమంగా కాపాడినారు తండ్రి. ప్రభా, నీవు నీవు తోడుగా ఉన్నందుకే, నీవు మాకు కాపుదలగా ఉన్నందుకే తండ్రి ప్రభా మేము క్షేమంగా వచ్చాము, క్షేమంగా ఇంటికి చేరుకున్నాము. మా అందరి యొక్క ప్రయాణాలలో మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని క్షేమంగా నడిపించినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. నాయన, మా ఉద్యోగ జీవితాలలో అయినా, స్కూళ్ళలో, కాలేజెస్లో పిల్లలు చదువుకుంటున్నటువంటి పరిస్థితుల్లోనైనా తండ్రి మీరు ఎంతగా మాకు తోడుగా ఉన్నారు. మా ప్రభా నాయన, మాకు కావలసిన జ్ఞానం అనుగ్రహించారు. ఉద్యోగ జీవితంలో మాకు కావాల్సినటువంటి ప్రతి విధమైన స్కిల్స్ అనుగ్రహించారు. మేము ఏ విధంగా మాట్లాడాలో, ఏ విధంగా ఎవరితో వ్యవహరించాలో అవన్నీ కూడా మీరు మాకు నేర్పించారు. దేవా, నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి పిల్లలు స్కూళ్ళలో, కాలేజెస్లో చదువుకున్నారు. మా ప్రభా, వారిని కూడా మీ యొక్క జ్ఞానంతో నింపినందుకు వందనములు.
మా ప్రభానైనా మరి కొంతమంది ఎగ్జామ్స్ ఈ దినానికి అయిపోయినాయి, కొంతమంది అయిపో చేసుకున్నారు, ఇంకా కొంతమందికి ఇంకా పరీక్షలు జరుగుతున్నాయి. ప్రభా, ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి ప్రతి బిడ్డకు మీరు ఇచ్చినటువంటి మంచి జ్ఞానముని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. వాళ్ళకి ఇచ్చిన టైం మేనేజ్మెంట్ని బట్టి నీకు స్తోత్రములు. ప్రభానైనా వారు చక్కగా పరీక్షలు రాసినందుకు నీకు వందనములు. ఇంకా రాయబోతున్నటువంటి పిల్లలు ఇంకా సిద్ధపడుతుంటుండగా వారికి అందరికీ మీరు ఇచ్చిన మంచి జ్ఞానముని బట్టి నీకు స్తోత్రములు. మంచి జ్ఞాపక శక్తిని కూడా అనుగ్రహించండి దేవా. మరి ఎలాంటి డిస్ట్రాక్షన్స్కి వారు గురి కాకుండా మీరు కాపాడమని ప్రభా, సాతాను శోధనలకు లొంగు లొంగకుండా మీరు వారిని కాపాడమని నీ పరిశుద్ధ రక్తపు కంచె వారి చుట్టూ వేస్తున్నాం దేవా. ప్రతి బిడ్డ కూడా నాయన నీ యొక్క గొప్ప గొప్ప జ్ఞానంతో నింపబడినదై నింపబడిన వారే తండ్రి. ప్రతి బిడ్డ కూడా నాయన చక్కగా చదువుకొని ఉన్నతమైన స్థానానికి రావాలి తండ్రి. అంతేకాకుండా నీ యందు భక్తి విశ్వాసములు కలిగి వారు జీవించడానికి కూడా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఇంకా నైనా మరి ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా సిద్ధపడుతున్నటువంటి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. వారికి అందరికీ కూడా మీరు తప్పకుండా మంచి సహాయం చేసి ఉన్నతమైనటువంటి మంచి ఉద్యోగాలు వారికి అనుగ్రహించి ఉన్నత స్థాయిలో వాళ్ళను నిలపాలని ఎంతగానో ప్రార్థిస్తున్నాము దేవా. ప్రభా, మరి మా జీవితంలో ఈ దినము మేము మాట్లాడిన మాటలు, తలంపులు, క్రియలు సమస్తమును మేము ఒకసారి సింహావలోకనం చేసుకుని ప్రభా మా హృదయములను నీ సన్నిధిలో విప్పి పరుస్తున్నాం దేవా. మా తండ్రి, మేము ఎవరి పట్ల అయినా ఏ విధంగానైనా ప్రభా మరి హర్టింగ్గా వాళ్ళను మరి బాధ పెట్టే విధంగా, కించపరిచే విధంగా వ్యవహరించినట్లయితే దయవుంచి మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి తండ్రి, మేము వారిని కూడా క్షమాపణ అడుగుతాము. అదేవిధంగా ఇతరులు మా ఎడల చేసినటువంటి ఆ అపరాధములను మేము క్షమిస్తున్నాం ప్రభా. దాని గురించి మనసులో పెట్టుకోము మా ప్రభా. ఈ రాత్రి మేము నిద్రించేటప్పుడు ఏ కోపం కూడా మా మనసులో లేకుండా పూర్తిగా తండ్రి నీ నీ పైన మాత్రమే భారం వేసి సమస్తమును నీ చేతికి అప్పగించుకొని ఉంటాం తండ్రి. నీకే వందనములు మా తండ్రి దేవా. ఈ దినంనైనా ఎంతోమంది మంచి ఉద్యోగాలు పొందుకున్నందుకు సంతోషంగా మరి వారు కృతజ్ఞతలు చెల్లిస్తుంటుండగా వారిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. అదేవిధంగా మరి వివాహములు కుదిరినందుకు ఎంతోమంది సంతోషపడుతున్నారు దేవా. వారిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. వారి జీవితాలలో వారు తలపెట్టుకుంటున్నటువంటి ప్రతి జయప్రదమైన కార్యములను మీరు జయప్రదంగా జరిగించండి. ఆది నుండి అంతం వరకు మీరు ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభానైనా. ఎక్కడ కూడా లోటుపాట్లు లేకుండా కాపాడమని కూడా వేడుకుంటున్నాం మా తండ్రి. సంతానం కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి. వారికి తప్పకుండా సంతానం అనుగ్రహిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము మా తండ్రి. ఈ దినము ఎవరైనా కన్సీవ్ అయినట్లుగా వార్త విని సంతోషిస్తున్నట్లయితే వారిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు ప్రభా. వారి గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా సహాయం చేయండి. ఈ సమయంలో ఎవరైనా ప్రసవంలో ఉన్నట్లయితే ప్రభా వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి, ఆరోగ్యకరమైన శిశువు అనుగ్రహించండి, శిశువును అనుగ్రహించండి. దేవా తండ్రి, ప్రతిదీ కూడా మీ చేతిలో ఉన్నది, సమస్తమును నీ కంట్రోల్లో ఉన్నవి. దేవా మమ్మల్ని మేము నీ చేతిలోకి అప్పగించుకుంటున్నాం తండ్రి. నీకే వందనములు, స్తోత్రములు తండ్రి. మా కుటుంబాలను మీరు ఆశీర్వదించండి, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి ప్రభానైనా. ప్రతి కుటుంబంలో ఏ కుటుంబంలో ఎలాంటి సమస్యలున్నా ఆ సమస్యలను తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏ కుటుంబంలోనైనా ఐక్యత లేక మరి ఒక విధమైనటువంటి బా అభద్రతా భావంతో ఉన్నారేమో, అలాంటి ఆ కుటుంబాలను మీరు దర్శించండి ప్రభా. ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించండి. ఎవరు కూడా నైనా మనస్పర్ధలతో ఉండకుండా సహాయం చేయండి ప్రభా. ఎవరి సమస్యలను వెంట వెంటనే పరిష్కారం చేసుకునే విధంగా సహాయం చేయండి. ఎవరు కూడా కోపపడినా కూడా దాన్ని సూర్యాస్తమయం మేరకు అది మనసులో ఉంచుకోకూడదు నాయన. అలాంటి పరిస్థితిని ప్రతి ఒక్కరికి దయచేయండి మా ప్రభానైనా. ఎవరు కూడా కోపం కోపంతో పాపం చేయకుండా, కోపపడుడు కానీ పాపం చేయకుడి అని మరి గ్రంథంలో రాయబడి ఉన్నది. ఎవరు కూడా ఆ విధంగా పాపం చేయకుండా సహాయం చేయండి. అవును తండ్రి, పాపం చేస్తే మరి ఎంత దూరమో వెళ్తుంది. మా ప్రభా అలాంటి పరిస్థితి రానియకుండా కాపాడు ప్రభా. ప్రేమ అనే ఐక్యత బంధంతోనైనా ప్రతి కుటుంబాన్ని కట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, ప్రతి కుటుంబానికి మీ యొక్క ఆ నీ యొక్క సన్నిధి నుంచి మరి ప్రవహిస్తున్నటువంటి ఆ ప్రవాహంలో వారిని సంతోషభరితులను చేయమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. మరి ఇంకా ఎవరెవరైతేనైనా ఉద్యోగాల కొరకు, వివాహ సంబంధముల కొరకు, మరి సంతానం కొరకు ప్రార్థిస్తున్నారో వారిని అందరినీ మీరు దర్శించి ప్రతి ఒక్కరికి వారికి కావాల్సినటువంటివి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా ప్రభా. మీరు సమస్తం అనుగ్రహించే దేవుడు తండ్రి, నీకే వందనములు. ఈ రాత్రినైనా మరి ప్రయాణాలలో ఎవరైనా ఆకస్మికమైన ప్రమాదంలో గురై ఉన్నట్లయితే ప్రభా వారికి మంచి ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆకస్మికంగా అనారోగ్యానికి గురైనటువంటి వారికి ప్రభా తగిన ట్రీట్మెంట్ అనుగ్రహించి తండ్రి త్వరగా బయటికి రావడానికి సహాయం చేయండి మా ప్రభానైనా. ముఖ్యంగా తండ్రి పెరాలటిక్ స్ట్రోక్తో బాధపడుతున్నటువంటి వారిని లేవనెత్తండి ప్రభానైనా. ఎంతోమంది పడకలలో ఉన్నారు, వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, సర్జరీలో గుండా వెళ్తున్నటువంటి వారిని దర్శించి వారికి శక్తిని బలం అనుగ్రహించి త్వరగా కోలుకునేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హాస్పిటలైజ్ అయినటువంటి కుటుంబ సభ్యులను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకునండి. వారు ఎంత ఆందోళనతో ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు ప్రభా. మరి తండ్రి వారికి ఎన్ని సమస్యలు నాయన, ఆ సమస్యలన్నిటి నుంచి వారికి విడుదల అనుగ్రహించండి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
తండ్రి, ఎవరైతే హాస్పిటలైజ్ అయి ఉన్నారో వారు త్వరగా మరి డిశ్చార్జ్ అయ్యి ఆరోగ్యంతో ఇంటికి వచ్చి సంతోషంగా నిన్ను స్తుతించే భాగ్యం దయచే. అనేకులు ఆత్మీయులను కోల్పోయి తండ్రి దుఃఖంతో ఉన్నారు నాయన. అలాంటి వాళ్ళను కూడా మీరు ఓదార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, తండ్రి లేని వారికి తల్లి తండ్రి మీరే ఉండేటువంటి దేవుడు మా ప్రభా. తండ్రి, ఎవరు లేకపోయినా మీరు మరి ప్రతి ఒక్కరిని కూడా ఆదరించి ప్రభా ప్రతి ఒక్కరిని ఓదార్చే దేవుడు అంటున్నారు. కన్న తల్లి వలె కన్న తండ్రి వలె ఆదరించే దేవుడు మీరుండగా తండ్రి ప్రతి ఒక్కరు కూడా ఓదార్పు పొందుకొనుటకు సహాయం చేయండి. అవును ప్రభా, మరి ఏ పరిస్థితులలో ఎవరు నీ సన్నిధిని చేరి ఉన్నప్పటికీ నీ తండ్రి ప్రభా, కారణం ఏదైనా మా తండ్రి దేవా, విడువబడిన కుటుంబం ఎంతో అల్లకల్లోలంగా, ఎంతో ఆందోళనతో, ఎంతో దుఃఖంతో, బాధతో, వేదనతో ఉంటుండగా నా ప్రభా కుటుంబంలో మీరు ఆదరణను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మీ యొక్క సహాయం ప్రతి ఒక్కరికి కావాలి నాయన, మీ యొక్క ఆదరణ ప్రతి ఒక్కరికి కావాలి తండ్రి. దేవా ప్రభా, మీరు మాత్రమే ఆదరించే దేవుడు. మనుషులము ఎవ్వరమైనా తండ్రి మేము కేవలం పలకరించి వచ్చేస్తాం, కానీ తండ్రి నైనా పూర్తిగా సంపూర్ణంగా ఆదరించి వారి గాయంను మాన్పే దేవుడు మీరే తండ్రి. దేవా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి వారికి కావాల్సిన అప్రమత్తత అనుగ్రహించండి, కాపుదల అనుగ్రహించండి. సైనికులను జ్ఞాపకం చేసుకోనండి. రాత్రి వేళల్లో వారు తండ్రి ఎంతగానో మేలుకొని మరి పహరా కాస్తూ ఉంటుండగా ప్రభావాన్ని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. దేశాన్ని సంరక్షిస్తున్నటువంటి ఆ సేవకులను, మా సైనికులను మీరు ఆశీర్వదించండి మా ప్రభా. వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. దేవా, ఎంతమంది అయితే రాత్రి వేళ మరి ప్రయాణాలు చేస్తున్నారో వారిని క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. ముఖ్యంగా తండ్రి వారి యొక్క వాహనాలపై నీ రక్తమును ప్రోక్షించండి తండ్రి. మా ప్రభా, డ్రైవింగ్ చేస్తున్నటువంటి వ్యక్తి చేతులలో మీరుండి నాయన అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయమని, ఎలాంటి నిర్లక్ష్యం చూపించకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ఓ ప్రభానైనా మా తండ్రి, ఇంకా ఎంతమందినైనా నీ యొక్క ప్రార్థనలు కోరుతున్నారు, అవును నీ యొక్క జవాబులు కోరుతున్నారు, ప్రార్థిస్తున్నారు, నీ యొక్క జవాబులు కోరుతున్నారు. దేవా, ఎంతోమంది నాయన అనేక సమస్యలను బట్టి ప్రార్థిస్తున్నారు నాయన. ఎంతో అప్పుల బాధ, ఆర్థిక ఇబ్బందులు, వీటన్నిటి నుంచి విడుదల కొరకు ఒంటరితనంతో కృంగుదలకు గురైనటువంటి వారు, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, మా ప్రభా వృద్ధులు, చిన్నారులు, అనాథలుగా ఉంటున్నటువంటి వారు, ఆదరణ లేక ఉన్నటువంటి వారు, శ్రమలు అనుభవిస్తున్న వారు ఎంతోమంది నాయన నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారు. దేవా సహాయం చేయండి ప్రభా. మరి ఏ మాత్రం షెల్టర్ లేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారిని ప్రభా మీరు కనికరించండి, కాపాడండి. ప్రతి ఒక్కరికి సహాయం చేసే దేవుడు మీరే, మీరు తప్ప ఇంకెవరు కూడా లేరు నాయన. మీకే వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మా మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. రాత్రి వేళ కలుగు ఏ ఆకస్మిక ప్రమాదములు కానీ, అపాయములు కానీ అపాయములు కానీ ఆకస్మిక అనారోగ్యములు కానీ కలగకుండా మమ్మల్ని తప్పించి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిద్రిస్తున్నప్పుడు నీ రక్తపు కంచెను మా పైన ఉంచండి తండ్రి. మేము ఏమాత్రం భయపడము. రాత్రి వేళ కలిగే భయాలకు కానీ మరి ఏ తెగులుకు కానీ మేము భయపడం. ఎందుకంటే మీరు వాగ్దానం ఇచ్చిన్నారు, అవి మమ్మల్ని తాకవు. మా భయాలన్నీ కూడా మీరు తొలగించే దేవుడు అంటున్నారు. కొనుకక నిద్రపోక మమ్మల్ని కాపాడుతున్నటువంటి దేవుడు తండ్రి, ఎంత గొప్ప దేవుడు నీ ఉన్నావని మేము ధైర్యంతోనైనా మేము నిద్రిస్తున్నాము. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు రాకుండా కాపాడండి మా తండ్రి. విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి తండ్రి. మంచి నిద్రను అనుగ్రహించండి. మరి ప్రభా, రేపటి దినాన మేమేం చేయాలనో దానికంతా కూడా మేము సిద్ధపడి ఉంటుండగా రేపటి దినాన మా పనులన్నీ కూడా సఫలం చేయమని వేడుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.